హలో ఆల్, గిరి ప్రదక్షిణ చేసినప్పుడు అయితే నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. యాక్చువల్గా ఏంటంటే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పటి నుంచి కంప్లీట్ అయ్యేంత వరకు ఆల్మోస్ట్ ఫోన్ అయితే అవాయిడ్ చేసామన్నమాట. అందుకే ఆ వీడియోస్ అయితే ఏమి ఉండవు. బట్ నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే యాక్చువల్గా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు కొంచెం ఎక్కడైనా లోగా అనిపిస్తే ఒక్కసారి ఆ కొండ వైపు చూస్తే మళ్ళీ ఛార్జ్ అయిన ఫీలింగ్ వస్తుంది అనమాట. మళ్ళీ ఫస్ట్ ఏ ఎనర్జీతో స్టార్ట్ చేస్తామో అంతే ఎనర్జెటిక్గా మళ్ళీ ఫీల్ అవుతాము. అండ్ ఇంకొక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే యాక్చువల్గా నా స్కిన్ వచ్చేసి కొంచెం సెన్సిటివ్ అనమాట. ఎండలో ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఉండేసరికి చిన్న ర్యాషెస్లా వచ్చి బొబ్బ ఎక్కుతుంది అనమాట. బట్ ఆ రోజు మేము గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేసరికి 1:30 అయింది. చాలా ఎండ ఉంది, కాళ్ళు అయితే కాలినాయి. బట్ నాకైతే చిన్న ర్యాషెస్ కూడా రాలేదన్నమాట ఎక్కడ. అది నిజంగానే జెన్యున్ ఎక్స్పీరియన్స్. అండ్ కొంచెం దూరం కూడా చెప్పులు లేకుండా నడవలేని నేను 16 కిలోమీటర్స్ వాక్ కంప్లీట్ చేశానంటే నిజంగానే ఆ దేవుడి బ్లెస్సింగ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.